ఈ మధ్య కాలంలో జగన్ రెడ్డి గారు ఒక ప్రాంతానికి వెళ్లి రైతులకి గిట్టుబాటు ధర దొరకటం లేదు అన్న విషయంలో రైతుల్ని పరామర్శించడానికి వెళ్లారు అరటి తోట అరటి తోటకి చెరుకు తోటకి తేడా తెలియదు అని నేను అన్నలేను గానీ అరటి తోట రైతులకి గిట్టుబాటు ధర గురించి వెళ్లి రైతులతో మాట్లాడుతూ అసందర్భోచితంగా ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు అదేదో దాదాపు లడ్ అంటాడు అదేదో టెంపుల్ అంటాడు డైవర్షన్ పాలిటిక్స్ మీరు విన్నది కరెక్ట్ జగన్ మాట్లాడిన మాటలు ఇవి జగన్ ఈ మాటలు ఎందుకు మాట్లాడారు అదేదో లడ్డు అదేదో టెంపుల్ అంటారేంటి ఆ లడ్డు విషయం తిరుమల తిరుపతి దేవస్థానం కి పవిత్రమైన లడ్డు ప్రసాదంలో కల్తీ విషయం కదా ఆయన మాట్లాడుతుంది మరి గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో స్వామివారికి వస్త్రాలను సమర్పించారే సతీ సమేతంగా సమర్పించవలసిన స్వామివారి పట్టు వస్త్రాలు ఈయన సింగిల్ గానే సమర్పించారే అయినా కూడా తిరుమల పేరు ఉచ్చరించడానికి ఆ లడ్డు పేరు ఉచ్ఛరించడానికి టెంపుల్ పేరు ఉచ్చరించడానికి सिबंदीन